Vijayasai Reddy రాజీనామా ఎపిసోడ్ tdp ని కలవరపెడుతోంది. అసలు ఆయన రాజీనామా వెనుక ఉన్న కారణం ఏంటి అనేది అంతుపట్టడం లేదు. పైగా రాజీనామా చేసిన vijaya sai reddy తాను వ్యవసాయం చేసుకుంటానన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట అనలేదు. వైసీపీ నేతలపై ఎటువంటి ఆరోపణలు చేయలేదు. పైగా వైసీపీలో తన ప్రాధాన్యత తగ్గడం వల్లే బయటకొచ్చానని చెప్పలేదు. తనకు వైసీపీలో మంచి స్థానమే దక్కిందని చెప్పడం ఎల్లో మీడియాకు మింగుడు పడ్డం లేదు. అప్పటి నుంచి విజయసాయిరెడ్డిపై ఎదురుదాడి కొనసాగుతూనే ఉంది. చివరకు బీజేపీతో కూడా లింక్ కట్టి అనుమానాలు వ్యక్తం చేసేదాకా పరిస్థితి వచ్చింది. అంటే vijaya sai reddy రాజీనామాకు వైసీపీ కంటే tdp ఎక్కువగా భయపడుతోంది. vijaya sai reddy రాజీనామా చేసిన వెంటనే ఎల్లో మీడియా కథనాలు వండి వార్చింది. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా రెచ్చిపోయింది. సోషల్ మీడియా సైతం అదే పనిగా ప్రచారం మొదలుపెట్టింది. కాకినాడ పోర్టు విషయంలో అరబిందోపై కేసుల భయంతోనే vijaya sai reddy ఈ నిర్ణయానికి వచ్చారని ప్రచారం చేసింది. తన కుటుంబంతో పాటు అల్లుడి కుటుంబంపై, కుటుంబ ఆస్తులపై కేసు నమోదుతోనే vijaya sai reddy దారికొచ్చారని చెప్పుకొచ్చింది. ఇంకోవైపు జగన్ అక్రమాస్తుల కేసుల్లో అప్రూవర్ గా మారేందుకే జగన్ బయటకొచ్చారని, బీజేపీ జగన్ ను టార్గెట్ చేసుకోవడం వల్లే విజయసాయిరెడ్డిని అడ్డంగా బుక్ చేశారని, రాజీనామా చేయించారని కూడా కథనాలు రాసింది. అక్కడితో ఆగకుండా విజయసాయిరెడ్డిని పొమ్మనలేక పొగపెట్టడం వెనుక భారతిరెడ్డి హస్తం ఉందని కూడా ఆరోపణలు చేసింది ఎల్లో మీడియా. వైసీపీలో vijaya sai reddy ప్రాధాన్యం పెరగడంతో ఏనాటికైనా అపాయమని తెలిసి భారతిరెడ్డి ఒక ప్లాన్ ప్రకారం బయటకు పంపించారని ఆరోపణలు చేస్తూ ప్రచారం ప్రారంభించారు. అందుకే vijaya sai reddy తన రాజీనామా చేసిన తర్వాత భారతిరెడ్డి ప్రస్తావన తీసుకొచ్చారని, తనను అన్ని విధాలా ప్రోత్సహించారని ఎద్దేవా చేస్తూ ఆ కామెంట్స్ చేశారన్నది tdp నుంచి వచ్చిన అనుమానం. అయితే ఏబిఎన్ రాధాకృష్ణ మరో కథనం రాశారు. బీజేపీ డోర్లు క్లోజ్ చేయడం వల్లే vijaya sai reddy పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకున్నారని చెప్పుకొచ్చారు. vijaya sai reddy చేరుతామంటే చంద్రబాబు బీజేపీ వద్ద అభ్యంతరాలు చెప్పారని, అందుకే ఆయన చేరిక నిలిచిపోయిందని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటికే చంద్రబాబు అభ్యంతరాలు వ్యక్తం చేసిన చాలా మంది నేతలు బీజేపీలో చేరిపోయారు. వారి విషయంలో చంద్రబాబు అభ్యంతరాలు పనిచేయలేదు. ఇప్పుడు vijaya sai reddy విషయంలో మాత్రం చంద్రబాబు అభ్యంతరాలు పనిచేశాయి. అదే విషయాన్ని మార్చి మార్చి చెప్పుకొచ్చారు రాధాకృష్ణ. vijaya sai reddy రాజీనామా ప్రకటన వచ్చిన మరుక్షణం నుంచి tdp మల్లగుల్లాలు పడుతూనే ఉంది. తొలుత ఆనందించిన ఆ పార్టీ క్రమేపీ బాతో పాటు ఇబ్బందులతో కనిపిస్తోంది. ఒక రకమైన కన్ఫ్యూజన్ ఆ పార్టీలో క్రియేట్ అయింది.